సిటీ కి స్వాగతం నా పేరు గిరిప్రసాద్ అండి నా మాది ఉరుసు దర్గా ఎదురుగా ఒక మా తా తాతల బాబు జాగున్నది దాంట్లో పంచుకున్న నలుగురు అన్నదమ్ములం అలా పంచుకున్న దాంట్లో వచ్చిన వన్ ఫిఫ్టీ యాడ్స్ దాంట్లో నేను ఇల్లు కట్టుకుంటా అంటే మూసిపెట్ల నరేంద్ర స్వామి అంటే మా అమ్ముడు అన్న దాన్ని మాకు కట్ కట్టుకొని బాగా డిస్టర్బ్ చేస్తాను దానికి తోడు మన మున్సిపల్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ ఏసీపీ సిపి ఈ ముగ్గురు ఒకటై మాకు షోకాస్ నోటీసులు మాకే ఇస్తాను పర్మిషన్ నుండి అన్నీ ఉండక కూడా మాకే షోకాస్ నోటీసులు ఇచ్చి మమ్మల్ని సఫర్ చేస్తాను మీరు దయతలిచి మా మీద ఏమన్నా మాది మాకు అయ్యేటట్లు చూడండి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాడు దాంట్లోనే అతను వచ్చి ఐదున్నర ఇంచులు మన లోపలికి వచ్చిండు అయినా పోనీ అని తర్వాత ఆయన మళ్ళా ఇప్పుడు మాకు రెండో స్లాబ్ పడ్డాక మూడున్నర ఇంచులు మా దాంట్లో ఉన్నాడని కేసు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి పని పని ఆపిండు ఇప్పుడు మా ఐదున్నర ఇంచులు ఇచ్చేస్తే ఆయన మూడున్నర ఇంచులు ఆయన కొలిచి బరాబర్ వస్తే మేము ఇచ్చేస్తాం దేనికైనా మేము తయారుగానే ఉన్నాం కాకపోతే ఈ మున్సిపాలిటీ కమిషనర్ కమిషనర్ అమ్మ మేడం స్పందిస్తా అంటే కూడా ఆమెను మిస్గైడ్ చేస్తాను వీళ్ళు ముగ్గురు ఇక్కడ కేసు ఉన్నది అక్కడ కేసు ఉన్నది దాన్ని అందుకే ఆపుతాను ఎల్ఓ దగ్గర అయినా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి దింది అని ఏదో సమాధానం చెప్పి దాటేస్తాను ట్వంటీ టూలో మనకు వాళ్ళది కూలగొట్టాలని సోకాష్ నోటీస్ ఇచ్చిండు ఇంత మటుకు యాక్షన్ లేదు